ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీలో ఎవరైనా మన RATNAM COMPETITIVE channel మీరు కొత్తగా మీరు చూస్తే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, సో దీని మీద అంటే ఇక్కడ నాకు గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి ఒక న్యూస్ అయితే కనుక ఇక్కడ ప్రాథమికంగా విశ్వసనీయమైనటువంటి సమాచారం అయితే కనుక నాకు అందింది. సో ఇది దీని మీద పార్టీ ఇక్కడ సర్కారు కూడా ఒక నిర్ణయం అయితే కనుక త్వరలో రానున్నట్లు, సో మరి కసరత్తు కూడా జరుగుతూ ఉన్నట్లు కూడా మరి సమాచారం అయితే కనుక అందింది. సో దీన్ని కొంతమంది ఏమో ఫేక్ అని సో రకరకాలుగా అనుకోవచ్చు, నేను దాన్ని తప్పుపట్టను, ఎందుకంటే వారికి ఉన్నటువంటి స్వేచ్ఛ అలాంటిది కాబట్టి. కానీ రియాలిటీ అన్నది ఏంటి అన్నది చాలామంది ఇప్పటికే సో రత్నం సార్ అంటే ఏంటో సో నేను మీకు ముందు నుంచి చెప్పా. సో డిఎస్సికి సంబంధించి బాబు ఉచితమైనటువంటి కోచింగ్ ఉంది, సో అది మీరు చూడండి. తిరువూరులోను అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు గారు రాష్ట్రంలో ఏ విద్యార్థి అయినా కానీ తిరువూరులో ఫ్రీగా కోచింగ్ తీసుకోవచ్చని చెప్పారు. అలాగే అన్ని జిల్లాల్లో కూడా ప్రారంభమవుతుంది అన్నాం. నేను డిఎస్సికి సంబంధించి ఏ విషయమైనా ఏ ఉద్యోగాలకు చెప్పినా కానీ తూచ తప్పకుండా అలా జరుగుతూ వచ్చిందండి. అంటే ఇక్కడ నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటాను. ఇప్పుడు కూడా ఈ వాలంటీర్లకి సంబంధించి జరుగుతున్నటువంటి చర్చలు కొన్ని ఉన్నాయి. అంటే గతంలో ఉన్నటువంటి మరి మీరు ఇచ్చారు కదా, వాగ్దానం ఇచ్చారు కదా, ఎన్నికల్లో మీరు ప్రామిస్ చేశారు కదా, సో ప్రామిస్ చేసినట్లుగానే మరి మమ్మల్ని మీరు కొనసాగిస్తారా? సో అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వం అయితే కనుక బలవంతంగా మా చేత రాజీనామా చేయించింది, మాకు అటు కాకుండా ఇటు కాకుండా మా పరిస్థితి ఎలా అయిందని. సో దాదాపుగా లక్ష మందికి పైగానండి, ఇంచుమించుగా ఒక లక్ష నలభై యాభై వేల వరకు కూడా అభ్యర్థులు వారి యొక్క బాధలు కనబడుతున్నాయి. సో ప్రస్తుతం వరకైతే కనుక ఉన్నటువంటి ఒక లక్ష ఎనిమిది వేల మంది. సో వీరు వీరు ఒక బాధ, తీసేసినటువంటి వారిది ఒక బాధ. ఇక్కడ వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే కొన్ని కొన్ని అయితే కనుక నాకు వచ్చినాయి. దీనికి అర్హత టెన్త్ క్లాస్ అర్హత, టెన్త్ క్లాస్ అర్హత మినిమం. సో గతంలో సో వైసీపీ గవర్నమెంట్ ఏదైతే పెట్టిందో మినిమం టెన్త్ క్లాస్ అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి, పదో తరగతి పాస్ అనేది ఉండాలి. సో పదో తరగతి పాస్ పెట్టి అంటే పదో తరగతి సో వీడు క్వాలిఫై అయ్యి సో ఉన్నటువంటి వారిని వీళ్ళని గౌరవ వేతనం కింద పదివేల రూపాయలు ఇవ్వాలని, సో ఇక్కడ కొంత పార్టీ నుంచి అయితే కనుక సమాచారం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. సో జరుగుతుంది. దీని మీద నాకు తెలిసి టెన్త్ క్లాసు సో కొత్త వారిని తీసుకుంటారంటే కొత్త వారిని తీసుకునే అవకాశమే ఉంది. సో ఉన్నటువంటి వారిని కొనసాగించాలని కూడా వీరు డిస్కషన్ జరుగుతుంది. ఏదైనా మరి ఆయా ఊర్లో ఉన్నటువంటి సో ఒకవేళ గతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక పంచాయతీ పరిధిలో లేదా ఒక ప్రాంత పరిధిలో అందరూ వైసీపీ వాళ్ళు ఉంటే సో అక్కడ టీడీపీ వాళ్ళు ఎవరూ లేకపోతే కనుక ఇప్పుడు ఏం చేస్తారు, సో వాళ్ళని తప్పించి వీళ్ళని పెట్టేటువంటి అవకాశం అయితే కనుక వందకి వంద శాతం ఉంది. కావాలంటే చెక్ చేయండి, రియాలిటీ మీకు క్షేత్రస్థాయి పరిశీలనలో క్షేత్రస్థాయిలో వచ్చేటువంటి విధానం. రెండు, ఇంకొకటి ఏంటంటే గతంలో వైసీపీ గవర్నమెంట్ కూడా ఒక విషయం చెప్పింది, ఇది మేము నగ్గితే సో సెకండ్ టైం మళ్ళీ మనం వస్తే కనుక ఖచ్చితంగాను వాలంటీర్ని ప్రభుత్వంలోనికి తీసుకుంటాం, అంటే పూర్తి స్థాయిగా వీరిని సో గవర్నమెంట్ ఉద్యోగులుగా గవర్నమెంట్ ఉద్యోగులుగా పరిగణించాలి అన్నాం. సో ఇప్పుడు వీరు కూడా ఇదే బాటలో వెళ్తా ఉన్నటువంటి సమాచారం అయితే కనుక ఉంది. మరి దీన్ని పూర్తి స్థాయిగా అయితే కనుక పార్టీ కార్యకర్తల లేదంటే మరలా జన్మభూమి కమిటీల ద్వారా వేస్తారా అన్నది కూడా ఒక చర్చనీయాంశంగా ఒక రెండు మూడు రోజుల్లో చూడండి. సాధ్యమైనంత వరకు నాకు తెలిసినంత వరకు రెండు మూడు రోజులు, లేదంటే కనుక ఈ వన్ మంత్ గతంలో ఉన్నటువంటి వాళ్ళని కొనసాగించుకుంటూనే అలా ఎదరికి వెళ్తారు. కొన్ని చోట్ల అయితే కనుక జరుగుతున్నటువంటి సమాచారం అయితే కనుక ఆల్రెడీ అక్కడ టీడీపీ కార్యకర్తలు అయితే కనుక వీరిని నియమిస్తూ ఉన్నటువంటి పరిస్థితి, కొంతమందిని తీసేసే అని చెప్తూ ఉన్నారు. సో క్షేత్రస్థాయిలో ఏది ఏమైనా కానీ ఏది జరుగుతున్నా కానీ అది సో ఆయా ప్రాంతాల్లో ఆయా మనకు ఉన్నటువంటి గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి అండి. కావాలంటే చెక్ చేయండి. సో నాకు వచ్చినటువంటిది అయితే కనుక ప్రస్తుతం so tenth class minimum tenth class క్వాలిఫికేషన్తో తీసుకోవాలని. సో ఇంతకుముందు కూడా గవర్నమెంట్ మీరు నెట్లో ఒకసారి ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్, దయచేసి ప్రతి ఒక్కరూ నెట్లో ఓపెన్ చేసి చూడండి. ఏంటి అంటే ఇక్కడ ఖాళీ వివరాలు కూడా మనకి పెట్టడం కూడా జరిగింది. ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఎన్ని అన్నది కూడా. సో మొత్తం శాంక్షన్ ఎన్ని ఉండాలి, సో యాభై మందికి కలిపి ఒక వాలంటీర్ అయితే కనుక ఎన్ని శాంక్షన్ చేశారు, ఇప్పటి వరకు కూడా ఎన్ని అక్కడ ఫిల్ అయినాయి, ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది రాజీనామా చేశారు, ఇవన్నీ కూడా ఆయా జిల్లాల్లో అయితే కనుక మీకు గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి అప్డేట్లు కూడా ఇవ్వటం కూడా జరిగింది. సో దయచేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా మీరు వెబ్సైట్స్లో చూడండి, ఓకేనా. అలాగే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ గతంలో ఉన్న క్వాలిఫికేషన్ అయితే కనుక ఇక్కడ కొనసాగుతున్నట్లుగా కూడా చర్చలు జరుగుతున్నాయి. ఆల్రెడీ రెండు రోజుల నుంచి కూడా దీని మీద ఒక చర్చ అయితే కనుక జరుగుతూ ఉందని మనకి చాలా సమాచారం అయితే కనుక అందింది. అలాగే ఇక్కడ మరి వీరిని పూర్తి స్థాయిగా ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా తీసుకుంటారా తీసుకోరా అన్నది అయితే కనుక సో పార్టీలో ఒక చర్చ, పదివేలు ఇచ్చి లేదంటే కనుక అదే ఐదు వేలు ఇస్తారా, గవర్నమెంట్ ఉద్యోగులుగా పరిగణిస్తారా, పదివేలు ఇస్తారా, సో ఎనిమిది వేలు చేసి ప్రభుత్వ అధికారులుగా వీరిని గుర్తిస్తారా, లేదంటే కనుక పదివేలు ఇచ్చి వీరిని ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు లేదంటే ఐదు సంవత్సరాలు ఇలాగ చూసిన తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత అంటే ఇక చిట్ట చివరిగా ఎప్పుడైతే ఉందో రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తారా అన్నది అయితే కనుక ఒక చర్చ. అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలి అంటే వీరేం చేయాలి? ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు అంటే కొత్తగా రిక్రూట్మెంట్ అయ్యేటువంటి వాళ్ళు వీళ్ళు ఐదు ఐదు సంవత్సరాలు కూడా గౌరవ వేతనం కింద ఐదు వేల పదివేలు అన్నది తీసుకుని ఐదు వేలు అయితే కనుక చూడండి ఐదు వేలు లేదంటే పదివేలు తీసుకున్నారనుకోండి వీరు అలాగే కొనసాగుతారు. లేదు ఐదు వేలు తీసుకుని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు, సో రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అయితే కనుక ఈ రెండు క్వశ్చన్లు అయితే కనుక చాలా స్పష్టంగా వినపడుతున్నాయండి. ఏది ఏమైనా ఇక పార్టీ అయితే కనుక అధిష్టానం అయితే కనుక త్వరలోనే సో ఇక్కడ చర్చలు అయితే జరుగుతున్నాయి. ఐదు వేలు ఇచ్చి వీరిని రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ పర్మనెంట్ చేస్తారా, లేదు సో వీరికి పదివేలు ఇచ్చి ఇలాగే కొనసాగిస్తారా అన్నది చర్చ. నాకు తెలిసినంత వరకు మరి ఏది జరుగుద్ది అన్నది తెలియదు. సో ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ సో వాలంటీర్లకు సంబంధించి ఇదంతా కూడా ప్రభుత్వం, రెండోదిగా సో పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా విధి విధానాలను నిర్ణయించుకుని అయితే కనుక మనకి త్వరలోనే తెలియపరుస్తారు. సో దయచేసి మీరందరూ సో మీలో ఎవరైతే సిన్సియర్గా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన Ratnam competitive ఛానల్ మీరు చూడండి, అందరికీ మీరు షేర్ చేయండి, ప్రతి ఒక్కరు మీరు లైక్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా డిగ్రీ సచివాలయాలకు సంబంధించి కూడా ఉంది. సో సచివాలయాలకు సంబంధించి కానీ మేము డిగ్రీ చేసాం సార్, లేదంటే పలానా ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నాం, సో అండ్ సో ఇది దీనికి ప్రిపేర్ అవుతున్నాం అన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఫ్రెండ్స్. దయచేసి ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం కూడా ప్రస్తుతం ఒక నేను ఈ పలానా ఉద్యోగానికి సార్ గ్రూప్ వన్కి గ్రూప్ టూకి లేదంటే కనుక లేదా డిజిటల్ లైబ్రరీకి కానీ డిజిటల్ అసిస్టెంట్కి కానీ సచివాలయాలకు కానీ ఇలా ప్రతి ఉద్యోగాలకు నేను ప్రిపేర్ అవుతున్నాను, నాకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అందట్లేదు, సో నాకు సబ్జెక్ట్ కావాలా బుక్స్ కావాలా అన్నటువంటి వాళ్ళు. అలాగే మీకు ఆన్లైన్ క్లాసులు కావాలంటే క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మీరు ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అన్నది కూడా పూర్తి స్థాయిగా అయితే కనుక చక్కగా నేను పొందుపరిచానండి. అదేందా ప్రతి ఒక్కరూ నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఫోన్ చేస్తున్నారు, సో కొంతమంది నెగిటివ్గా పెడతారండి. నెగిటివ్గా పెట్టే వాళ్ళందరినీ నేను పెద్దగా ఏమీ పట్టించుకోవసరం లేదు. అదేనా నెగిటివ్గా పెట్టేటువంటి వాళ్ళందరినీ పట్టించుకుంటే సో మనం ఎదరికి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేం. సో నేను ఎప్పుడు కూడా మంచిగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని నేను మీకు చెప్తా ఉన్నా. సో మీలో సిన్సియర్గా చక్క ధైర్యంగా అయితే ఉండే త్వరలోనే మనకి గవర్నమెంట్ నుంచి కూడాను ఇక్కడ కూటమి నుంచి వీళ్ళ నుంచి కూడా వస్తుంది. గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఒక విషయం, ఏమని, మేము వాలంటీర్లుగా గౌరవ వేతనం పదివేల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పారు. అలాగే ఉన్నటువంటి బీజేపీ పెద్దలు కూడా చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి పెద్దలు కూడా ఇదే చెప్పారు. సో అది పదివేలు ఇచ్చి కొనసాగిస్తారా, ఐదు వేలు ఇచ్చి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీరిని ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలని ఏదన్నా నిర్ణయం లాంటిది ఏదన్నా తీసుకున్నారా? సో మీకు ఇంకొక విషయం ఏంటంటే జరిగేది కూడా చెప్తున్నా. సో రేపు మళ్ళీ ఇరవై తొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, సో ఆ పార్టీ ఎన్నికల్లోనూ సో మేము అది చేస్తాము, వాలంటీర్లకి ఇది చేస్తాము అని వాళ్ళు చెబుతారు. సో పర్మనెంట్ చేస్తాం అది చేస్తాం అని అనుకో. సో వీళ్ళు ముందుగానే వేగిరపడి ఏదైనా ముందుగానే చేస్తారా లేదన్నది కూడా ఒక క్వశ్చన్. కావాలంటే దయచేసి మీరందరూ మీరందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా విన్నారనుకోండి, నేను చెప్పినటువంటి విషయాలు అనేది మీకు పూర్తి.